అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గత 15 సంవత్సరాలుగా కాకతీయ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి సంబంధించి ఒక విద్యార్థిని తయారు చేసిన ఘనత కూడా కాకతీయ స్కూల్కే దక్కుతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే మనం ఈరోజు చూస్తున్నాం బతుకమ్మ పండుగ ఫెస్టివల్ను విద్యార్థిని విద్యార్థులు ఎలా జరుపుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు బతుకమ్మ ప్రత్యేకతను కూడా విద్యార్థిని విద్యార్థులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే రాను రాను ఈ యొక్క కట్టుబాట్లను సాంప్రదాయాలను ఎలా ముందుకెళ్ళాలి అనే ఉద్దేశం కొద్దీ కాకతీయ స్కూల్ కూడా ప్రతి ఏటా ఈ యొక్క కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి మనం చూడొచ్చు, అంటే తీరొక్క పువ్వులను తీసుకొచ్చి ఒక బతుకమ్మను పేర్చి ఒక బతుకమ్మ ప్రత్యేకతను విద్యార్థులకు నేర్పుతున్న పరిస్థితి. ఎందుకంటే రాబోయే తరానికి ఒక విద్యార్థులను ఎంతో గొప్ప వరంలా కాబట్టి ఖచ్చితంగా వీరికి బతుకమ్మ ప్రత్యేకతను నేర్పించాలి, ఖచ్చితంగా సాంస్కృతిక సాంప్రదాయాలను కూడా పాటించాలనే ఉద్దేశం కొద్దీ ఒక స్కూల్కి సంబంధించిన ఒక మల్లారెడ్డి సార్ కూడా విద్యార్థులకు కూడా దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి కాకతీయ స్కూల్ యొక్క హెడ్ మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఏం చెప్తారు బతుకమ్మ పండుగ సందర్భంగా విద్యార్థులకు ఏం చెప్తున్నారు మీరు?
మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మన తెలంగాణ ప్రభుత్వం మన బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తూ ఉంది. ఇది మనకు అత్యంత శుభదాయకం. మన సంస్కృతి సంప్రదాయం మర్చిపోతున్నటువంటి తరుణంలో చిన్ననాటి నుండే విద్యార్థులకు మన సంస్కృతిని, మన తెలంగాణ ఆచార వ్యవహారాలను, మన పద్ధతిని, మన పండగలను పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి పాఠశాల పైన ఉంది. ముఖ్యంగా మా కాకతీయ హై స్కూల్ 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు ఒక వీణుల విందుగా, కన్నుల పండుగగా అత్యంత వైభవంగా నిర్వహించే పండుగలలో ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగ మరి విద్యార్థులంతా కూడా ఉదయమే వాళ్ళు అందంగా తయారై పూలు తీసుకొని ఇక్కడికి వచ్చి బతుకమ్మలను స్వయంగా వాళ్ళే పేర్చుకొని ఇక్కడ ఆటలు ఆడుతున్నారు.
అంటే ప్రకృతి సిద్ధంగా ఈ యొక్క ఒక తీరొక్క పూలను కూడా తీసుకొచ్చి అమర్చి ఒక బతుకమ్మను తయారు చేసినారు. అంటే విద్యార్థులతో పాటు అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా ఉన్నారు కాబట్టి వారేం చెప్తున్నారు సార్ మీతో?
ప్రకృతిలో ఉన్నటువంటి దాన్ని ప్రతిదాన్ని ఆస్వాదించాలి. పువ్వులే కాకుండా ఆకులు కూడా, రకరకాల ఆకులు, పువ్వులు, వాళ్ళకు ప్రకృతి అంటే ఏందో కూడా తెలియాలి, వాళ్ళు పువ్వు అంటే ఏందో తెలియాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలియాలి. అంటే మన పూర్వీకులు ఎలా చేసుకున్నారు సెలబ్రేషన్స్, పండగలు, అలాంటి పండగలను మనం కాపాడాల్సిన బాధ్యత మనకుంది అనేటువంటి ఒక విషయాన్ని విద్యార్థులకు చెప్తూ వారిని ఈ పండగలో పార్టిసిపేట్ చేస్తున్నాం సార్.
అంటే మీరు చెప్పండి మేడం, ఇటువంటి మంచి వాతావరణంలో బతుకమ్మ సెలబ్రేషన్ మీరు కూడా జరుపుకుంటున్నారు కాబట్టి ఏం చెప్తారు మేడం ఈ మూమెంట్ విషయంలో?
అంటే సార్, మా స్కూల్లో ప్రతి ఇయర్ను బతుకమ్మ పండుగ జరుపుతున్నాము. ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందని పిల్లలకు తెలియజేసే విధంగా మేము ప్రతి సంవత్సరం ఈ బతుకమ్మ పండుగ నిర్వహిస్తుంటాము. ఒక రోజు ముందు నుంచే వాళ్ళకి అసలు రేపు సెలబ్రేషన్ అంటే ఏందో తెలియాలి. బతుకమ్మ అంటే ఎవ్రీ ఫెస్టివల్ను స్పెషల్గా బతుకమ్మ, ఈ బతుకమ్మ గురించి వాళ్ళకి తెలియాలని చెప్పేసి ఒక రోజు ముందే వాళ్ళకి చెప్పేసి పిల్లలకి రకరకాల పువ్వులు తీసుకోమని బతుకమ్మను రెడీ చేసి తీసుకొని రమ్మంటాం సార్. అలాగే టీచర్స్ కూడా అందరూ టీచర్లు అందరూ ఈ పిల్లలకి ఏం తెలియాలంటే టీచర్లు తెస్తేనే కదా సార్ పిల్లలకు తెలియజేసేది అని చెప్పేసి బతుకమ్మ తీసుకొని రమ్మంటాం.
అంటే ఇది పరిస్థితి. ఆడపడుచులు బతుకమ్మ అంటే ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ. దీనికి సంబంధించి మరొక టీచర్ కూడా ఉన్నారు. మేడం చెప్పండి, మీరేం చెప్తారు ఈ విషయంలో?
ప్రతి సంవత్సరం కాకతీయ స్కూల్లో ఇలా బతుకమ్మ వేడుకలు జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి పిల్లలు, ప్రతి ఆడపిల్ల ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి 5 రకాల పువ్వులు తీసుకొని వచ్చి బతుకమ్మలు చేసి ఈరోజు అంతా వాళ్ళు అన్ని రకాల పువ్వులతో బతుకమ్మలు చేసి చాలా సంతోషంగా ఉంటారు. సో ప్రతి ఆడపిల్లకి ఈ బతుకమ్మ ఫెస్టివల్ గురించి తెలియాలి, రాబోతున్న తరాలకు వాళ్ళు కూడా మళ్ళీ చెప్పాలి అన్న ఉద్దేశంతో Kakatiya school every year Bathukamma celebrations చేస్తున్నారు ఈ స్కూల్లో. Thank you.
అంటే ఇది పరిస్థితి. అంటే బతుకమ్మ సెలబ్రేషన్ కూడా వారికి అంటే ఏంటిది, ఈ సంస్కృతి సంప్రదాయాలు ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి ఉద్దేశం గురించి చెప్తున్న పరిస్థితి. విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. చెప్పండి, అంటే ఇటువంటి మంచి స్వీట్ మెమొరీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా మీరు ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాత ఇటువంటి స్వీట్ మెమరీస్ కూడా గుర్తించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి బతుకమ్మకు సంబంధించి ఏం చెప్తారు?
ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా స్కూల్లో పుస్తక విద్య మాత్రమే కాకుండా సంస్కృతి సంప్రదాయాల గురించి మా సార్ మాకు చెప్తారు. బతుకమ్మ ఒకటే కాకుండా మా స్కూల్లో ప్రతి ఫెస్టివల్ని గ్రాండ్గా చేసుకుంటాము. ఎందుకోసం అంటే అసలు సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఏంటో మాకు తెలియాలని మా సార్ మాకు ఎవ్రీ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తారు. Thank you sir, మాకు ఇలా చేస్తున్నందుకు thank you.
అంటే మీరు చెప్పండి, ఇటువంటి వాతావరణం చూస్తుంటే చిన్న చిన్న పిల్లలతో కూడా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కాబట్టి మీకు ఎలా హ్యాపీ మూమెంట్ ఉంది, మీరేం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సార్కి thanks చెప్పాలి. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎవరికి మనకి సంస్కృతి సాంప్రదాయాలు ఈ జనరేషన్లో ఎవరికి తెలుస్తలేదు. అది కూడా మా సార్ స్కూల్లోనే మా స్టూడెంట్స్ తోటి ఇలా బతుకమ్మ సెలబ్రేషన్స్ చేపిస్తుర్రు. సో మేము కూడా హ్యాపీగా ఇందులో పార్టిసిపెంట్ అవుతాం. ఖాళీ బతుకమ్మనే అని కాకుండా ప్రతి ఫెస్టివల్ మేము ప్రతి ఇయర్ జరుపుకుంటున్నాం. గత 15 ఇయర్స్ నుంచి మేము బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. సో దీనివల్ల మాకు సాంప్రదాయాలు కూడా తెలుస్తున్నాయి. ఓన్లీ లెసన్స్ కాకుండా మోరల్ వాల్యూస్ ఇలాంటి ఫెస్టివల్స్ గురించి తెలుసుకోవడం కూడా జరుగుతుంది.
అంటే మీరు పెద్ద పిల్లలు కాబట్టి మీరు బతుకమ్మ పండుగ అంటే ఏంటని తెలుసు. చిన్న చిన్న పిల్లలు కూడా పండుగ వస్తుందంటే మాకు సెలవులు ఇస్తారని చెప్పి సంతోషంగా గడపాలని చూస్తుంటారు చిన్న చిన్న పిల్లలు. అంటే అటువంటి పిల్లలు మీతో ఏం డిస్కస్ చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు?
అంటే వాళ్ళు కూడా మాతో చెప్పుకుంటారు. ఊరికే హాలిడేస్ కాకుండా కూడా మాతో కూడా ఇలా చేపిస్తున్నారని వాళ్ళు కూడా మాతోనే హ్యాపీగా చెప్పుకుంటారు అన్నమాట. సార్ కూడా మాతోనే అందరితోని టీచర్స్తోని స్టూడెంట్స్ తోటి కూడా బతుకమ్మలు చేపించి వాటితోనే ఆడిపిస్తాడు అన్నమాట.
అంటే ఇది పరిస్థితి. బతుకమ్మ పండుగ ఫెస్టివల్కి సంబంధించి ప్రతి ఒక్కరం కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవడానికి మేము ముందున్నాం. ఎందుకంటే కాకతీయ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గత 15 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలను ఒక విద్యార్థిని విద్యార్థులకు కూడా ఒక చూపిస్తున్నటువంటి Kakatiya school principal Mallareddy sir కూడా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఇటువంటి సాంస్కృతిక సాంప్రదాయాలను కూడా మా స్కూలు ముందుండి పనిచేస్తుంది అని చెప్పి ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులతో పాటు అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.